ఫ్రెండ్స్ రండి, పైకి వెళ్ళిపోవచ్చు. ఇంకా చాలా ఉంది, మనం చూడవలసింది చాలా ఉంది. ఈరోజు అవుతుందో లేదో అని నాకు చాలా డౌట్గా ఉంది. మనం ముందుకెళ్ళి ఇంకా రికార్డ్ చేద్దాం. ఫ్రెండ్స్ చూసారా, ఇది కూడా ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. చాలా బాగుంది, నాకు నచ్చింది. బాగా శిథిలమైపోయింది ఇది. ఇదేంటో మనకి తెలియదు, ఒకసారి లోపలికి వెళ్ళి రికార్డ్ చేద్దాం. పైకి అయితే వెళ్ళిపోదాం. నాకైతే బాగా నచ్చిందండి, చాలా బాగుంది. చూసారా ఎలా ఉందో. దీన్ని కూడా మనం ఒకసారి చూసేద్దామండి. ఆ లోపల ఏముంది ఏంటి అనేది కూడా మనం ఒకసారి ఎక్స్ప్లోర్ చేసేద్దాం. లోపలికైనా దారి ఉందా, వే ఉందా అనేది కూడా మనం చూద్దాం దీంట్లోకి. Let's start. అమ్మ చాలా ఓపిక ఉండాలండి. ఈ ఫోర్ట్ మొత్తం తిరగాలంటే మూడు నాలుగు గంటలు చాలా ఓపిక ఉండాలన్నమాట. తినడానికి ఏమన్నా తెచ్చుకోవాలి. ఇవన్నీ ముళ్ళ పొదలు. ఈ ముళ్ళ పొదలను దాటుకుంటూ మనం వెళ్దాం. సో ఇదిగోండి, చూసారు కదా ఎలా ఉంది, బాగుంది కదా. సెంటర్లో ఏదో ఉందండి, మధ్యలో ఏదో ఉంది. దారి ఉంటే వెళ్దాం, మధ్యలోకి వెళ్దాం. ప్రజెంట్ అయితే మనం ఎలా వెళ్దాం, ఓకేనా? ఓకే, మనం అయితే ఇలాగ వెళ్తున్నాం. చూసారు కదా, ఇవన్నీ ముళ్ళ తుప్పలు, ముళ్ళ పొదలు, మొత్తం అన్నీ ముళ్ళ తుప్పలు ముళ్ళ పొదలు అన్నమాట. చాలా బాగుంది ప్లేస్ కూడా, చాలా బాగుంది. మొత్తం ప్రతిదీ మీకు చూపించాలి కదా, సో అందుకే పిన్ టు పిన్ ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా ప్రతిదీ చూపిస్తున్నాను అన్నమాట మీకు. లేట్ అయినా పర్లేదు, చాలా క్లియర్గా క్లారిటీగా మీకు చూపిస్తాను. అదిగో చూసారా ఎలా ఉందో. మనం అదంతా తిరిగి వచ్చాం కానీ ఇక్కడ నుంచి ఎక్కేస్తే బాగుందండి. చూసారా, ఆ కింద నుంచి ఎక్కేస్తే సరిపోను. సో అదిగో ఆ నీటికుంట, అదిగో ఇక్కడేదో చిన్న ప్లేస్ ఉంది, అది కూడా చూపిస్తాను రండి. చూసారా ఎలా ఉందో ఇది. ఇవన్నీ ఏంటంటారు, దేనికోసం కట్టారు వాళ్ళు? చూడండి, దేనికోసం కట్టారంటారు ఒకసారి చెప్పండి. బాగుంది కదా. ఏదో ఒకటి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత కష్టపడి నేను వ్లాగ్ చేస్తున్నానంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి. బాగుంది కదా. ఇక్కడ నుంచి మీకు ఒకసారి వ్యూ పాయింట్ మొత్తం చూపిస్తాను. అదిగోండి, చూసారు కదా. అదిగో మనం అదంతా తిరిగి వచ్చామన్నమాట. మొత్తం అదంతా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వచ్చాం మనం. అక్కడ వ్యూ పాయింట్స్ అన్నీ చూపించుకుంటూ, అక్కడ ఓల్డ్ కన్స్ట్రక్షన్లు అన్నీ చూపించుకుంటూ వచ్చామన్నమాట. కాకపోతే అక్కడ చిన్న ఎంట్రన్స్ ఉందండి, ఈ మధ్యలోంచి రాలేదు మనం. ఈ మీకు కనిపిస్తుంది కదా ఓల్డ్ కన్స్ట్రక్షన్, అదే మధ్యలోంచి రాలేదన్నమాట. అదికి ఎంట్రన్స్ ఉంది, ఇక్కడ కూడా ఒక ఎంట్రన్స్ ఉంది. అక్కడికి రా అక్కడి నుంచి రాలేదు మనం, కిందకి దిగేసి వచ్చేసాం అన్నమాట. అయినా అక్కడ పెద్ద చూసేది ఏమి ఉండదు. సో మనం వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. బాగుంది కదా ఈ ప్లేస్, మనం ఎలా ఇలా వచ్చాం అన్నమాట. సో ఆ దారి కనిపిస్తుంది కదా, నీటికుంట దారి, అక్కడి నుంచి అలా పైకి వెళ్ళాం. పైకి వెళ్ళి ఇలా రౌండ్ చేసుకుంటూ దీని చుట్టూరు వచ్చాం అన్నమాట. దీని చుట్టూరు ఈ లోపల కూడా వెళ్దాం. లోపల ఏముందో మనం నేను చూపిస్తాను మీకు.
ఉంది, బాగుంది కదా ఈ ఫోర్ట్ మొత్తం ఎలా ఉంది, బాగా చూపిస్తున్నానా? సో వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో షేక్ అవుతుందా, అలాగే వాయిస్ కరెక్ట్గా వస్తుందా, ప్రతిదీ నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా నేను మార్చుకుంటాను, నేను రికార్డ్ చేసే పద్ధతిని మార్చుకుంటాను. ఎక్విప్మెంట్స్ ఏమన్నా కావాలనుకుంటే కొంటానన్నమాట. ఓకే రండి ముందుకు వెళ్ళిపోదాం. చూసారు కదా, అక్కడ ఎవరో అరుస్తున్నారండి ఆ ఓల్డ్ కన్స్ట్రక్షన్లోని, ఇక్కడ కనిపిస్తుంది. సో ఇదిగో మనం ఇది ఎక్కేసాం అన్నమాట. అమ్మ చూసారు కదా, ఇక్కడి నుంచే మనం ఎలా వచ్చాం, ఎలా వచ్చి ఇగో ఈ కన్స్ట్రక్షన్ కూడా చూసాం. అది చూపించిన తర్వాత ఇదిగో ఎలా వచ్చాను. ఇక్కడ నుంచి ఈ పెద్దది చూపిస్తాను అనమాట లోపలికి. సో ఏంటంటారు ఇది, ఇదంతా ఏంటంటారు? నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. పిల్లలు బాగా అరుస్తున్నారండి. ఆ ఓల్డ్ కన్స్ట్రక్షన్లోకి ఎవరో వచ్చారు, దాంట్లో బాగా అరుస్తున్నారు, రీసౌండ్ వినిపిస్తుంది అన్నమాట. చూసారు కదా ఎలా ఉందో, మామూలుగా లేదు. ఆ లోపల నుంచి కూడా వద్దాం మనం. ప్రతిదీ చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ కోట మాత్రం చాలా ఎక్స్ ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి చూసారా, నేను ఇక్కడ నుంచి మెట్లు ఉన్నాయండి. ఈ మెట్ల నుంచి వచ్చేసినా సరిపోను, నేను అలా అలా రౌండ్ అంతా తిరిగి వచ్చాను అనమాట. ఈ మెట్లు ఎక్కేస్తే సరిపోను, అందుకే మనం చూపించుకో చూడాలి. చాలా క్లారిటీగా మీకు చూపిస్తున్నాను. ఎవరన్నా వస్తే మాత్రం తప్పకుండా పాయింట్లు మిస్ అవ్వద్దండి, ఖచ్చితంగా చూడండి, ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అదిగో చూసారా, అదిగో నీటి కుంట చూసారా ఎంత పెద్దది ఉందో, అదిగో మామూలుగా లేదు, ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇదంతా ఒక పార్ట్ అండి, చూసారు కదా, ఇదంతా ఒక పార్ట్. బహుశా వస్తే ఈ ఒక పార్ట్ వీడియో చేస్తాను, ఇది తర్వాత నుంచి ఇంకో వీడియో చేస్తాను అన్నమాట. సో లోపలికి వెళ్దాం రండి. చూసారు కదా ఎలా ఉందో, మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయింది, కన్స్ట్రక్షన్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. రండి లోపలికి వెళ్దాం. సో చూసారా ఆర్చ్ ఎలా ఉందో చూసారా, చాలా బాగుంది కదా ఆర్చ్. ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఆర్చ్ అండి ఇది. ఇది ఒక రూమ్ అండి. ఓహో, బహుశా ఇది లోపలికి ఇంకా ఉంటుంది అనుకున్నాను, డైరెక్ట్గా ఉంటుంది అనుకున్నాను, కానీ డైరెక్ట్గా లేదు. ఇది ఒక రూమ్ అన్నమాట. అదిగో ఎంట్రన్స్ అది. ఇది ఒక గది, దీంట్లో ఏదో భద్రపరిచారు నాకు తెలిసి, ఇదంతా భద్రపరిచింది అన్నమాట. చూసారు కదా, అదిగో చూసారు కదా, అదిగో అదొక గది అన్నమాట. ఏం లేదు, అంతే డొల్లా, ఏమీ లేదు. రండి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ప్లేస్ ఎలా ఉంది, బాగుంది కదా, చాలా బాగుంది కదా. రండి ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకా ముందు చూపిస్తాను ఇంకా ఏంటనేది. ఈ లోపలికి వెళ్దామండి. సో లోపలికి వెళ్దాం. ఇది కొంచెం పెద్దదండి, లోపల కొంచెం పెద్దది ఇది. ఇదిగోండి లోపలికి వెళ్దాం. ఇది మొత్తం కొంచెం పెద్దది అన్నమాట, ఇది మొత్తం అన్నమాట. చూసారు కదా ఆర్చ్ ఎలా ఉందో, చూసారు కదా. అదిగో ఇంతకు ముందు చూపించింది ఒక గది, ఇప్పుడు ఇదంతా ఒకటన్నమాట. చూసారు కదా ఆర్చ్ ఎలా ఉందో.
అదిగో రెండు రెండు గదులు అన్నమాట. ఇది ఇది పెద్ద గది అన్నమాట. అవతల చూపించింది చిన్నది, జస్ట్ అది ఒక ఆర్చ్లో మాత్రమే ఉంది. కానీ ఇది వన్ టూ త్రీ ఫోర్ నాలుగు ఆర్చ్లు ఉన్నాయి దీంట్లో. ఓకేనా, చూసారు కదా. అదిగో ఏం లేదు, అంతా ఏదో బ భద్రపరుచుకోవడానికి దాసి ఏదో ఆయుధాలు భద్రపరుచుకోవడానికి కట్టిన దానిలో ఉంది, ఏదో ఇంపార్టెంట్ వస్తువులు భద్రపరుచుకోవడానికి దానిలో ఉందన్నమాట ఇది. ఫ్రెండ్స్ ముందుకు వెళ్ళిపోదామండి. సో ఇది అయిపోయింది కదా, ఇది కూడా మీకు చూపించేసాను కదా. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోదాం. ఓకేనా, ఓకే తనండి. మీకు ఒకసారి మళ్ళీ చూడండి ఎలా ఉందో చూడండి ఒకసారి ఫోర్ట్ మొత్తం. సో ఇదంతా మీకు చూపించాను, అదంతా చూపించాను అనమాట. మొత్తం మీకు మొత్తం చాలా క్లియర్గా పిన్ టు పిన్ మొత్తం చూపించాను అనమాట. ఆ బ్యాక్ సైడ్ వ్యూ పాయింట్స్, నీటి కుంట, చెట్లు, ఆ చెట్ల కింద ఉన్న మంచి ఓపెన్ ప్లేసు, మంచి సీనరీస్ మొత్తం అన్నీ మొత్తం అన్నీ చూపించాను, ఎక్స్ట్రాడినరీగా చూపించాను మీకు. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా, హైలైట్, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇదిగో ఇదే దారి, ఫోర్ట్కి వెళ్ళడానికి ఇదే దారి. ఈ పైకి ఎక్కేద్దామండి మనం, కిందకి వెళ్ళిపోదాం. ఓకేనా, కిందకి వెళ్ళిపోదాం. సో ఇదిగోండి మెట్లు, ఇవే మెట్లు. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్దాం. చాలా బాగుంది ఫోర్ట్ అయితే మాత్రం. అమ్మ వాల్ చూసారా రా ఎలా ఉందో, కన్స్ట్రక్షన్ వాల్ బాగుంది కదా, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారా ఎలా ఉందో. సో అక్కడి నుంచి మనం అదంతా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఈ పెద్ద కొండ మీదకి వెళ్తున్నాం అన్నమాట. ఫ్రెండ్స్ పైకి వెళ్దామండి. పైకి వెళ్ళి ఇంకా లేట్ చేయకుండా పైకి వెళ్ళిపోదాం, ఇప్పటికే చాలా పెద్దది అయిపోయింది. నో ప్రాబ్లం అండి, ఎంత పెద్ద వీడియో అయినా కానీ ఎంత పెద్దదైనా కానీ వ్లాగ్ ఖచ్చితంగా పార్ట్ పార్ట్ల కింద నేను అప్లోడ్ చేస్తాను. చూసారా మెట్లు అయితే మాత్రం, రోడ్డు అయితే మాత్రం చాలా పెద్దగా ఉందండి, పైకి ఉంది. చూసారా ఎలా ఉందో. ఇక్కడ ఏదో పెద్ద రక్షణ వాల్ ఉంది, మామూలుగా లేదు, చాలా పెద్దది. చూసారు కదా, చాలా పెద్దది అన్నమాట.